ఒకప్పుడు పేదరికంలో మగ్గిన సౌదీ అరేబియా ఆయిల్ డిస్కవరీ తర్వాత ప్రపంచంలోనే అత్యంత రిచెస్ట్ కంట్రీల్లో ఒకటిగా ఎలా మారిందో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సౌదీ అరేబియా ఒకప్పుడు ఎడారి ప్రాంతం. కళ్ళ ముందు ఎటు చూసినా ఇక్కడ ఇసుక తప్ప మరొకటి కనిపించేది కాదు. అక్కడ ఉండే ప్రజల జీవితాలు చాలా దుర్బలంగా ఉండేవి. ఒంటెలు మేకలను పెంచుకుంటూ వాటర్ కోసం వెతుకుతూ అక్కడక్కడ ఉన్న చిన్న చిన్న ఓయాసిస్ చుట్టూ సెటిల్ అయ్యేవారు. అప్పట్లో సౌదీకి ఎలాంటి ఎకనామిక్ రీసోర్సెస్ లేవు. ఇతర దేశాల నుంచి వచ్చే సహాయం మీదే డిపెండ్ అయ్యి బ్రతికేది. అయితే 1938లో ఒక మిరాకిల్ జరిగింది. సౌదీ అరేబియాలో భారీగా ఆయిల్ రిజర్వ్స్ కనుగొనబడ్డాయి. ఈ డిస్కవరీ సౌదీ ఫేట్ ను పూర్తిగా మార్చేసింది. ఒక్కసారిగా ఆ ఎడారి ప్రాంతం ఒక రిచ్ ల్యాండ్ గా మారిపోయింది. కంటికి కనిపించినంత డబ్బు ఒక్కసారిగా సౌదీ అరేబియాలో వచ్చి పడింది. ఆయిల్ సేల్స్ తో వచ్చిన ఆ మనీతో సౌదీ గవర్నమెంట్ తమ ప్రజలకు ఫ్రీగా ఎడ్యుకేషన్, మెడికల్ కేర్ మరియు ఇతర ఫెసిలిటీస్ అందించడం స్టార్ట్ చేసింది. ఒకప్పుడు ఖాళీగా ఉన్న ఈ ఎడారి ప్రాంతంలో ఇప్పుడు ఎత్తైన గ్లాస్ బిల్డింగ్స్, షాపింగ్ మాల్స్ మరియు మోడర్న్ రోడ్లు వెలిశాయి. ఒకప్పుడు పావర్టీలో ఉన్న ఈ ప్రజలు ఇప్పుడు లగ్జరీ లైఫ్ ను లీడ్ చేయడం మొదలుపెట్టారు. సౌదీ అరేబియా ఒక ఆయిల్ సూపర్ పవర్ గా ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయింది. ఆ గోల్డెన్ ఎంపైర్ ఇప్పుడు నెమ్మదిగా కూలిపోబోతుందా అనే భయం మొదలైంది. వరల్డ్ లో కార్బన్ ఫ్రీ ఫ్యూయల్స్ మరియు ఎలక్ట్రికల్ వెహికల్స్ పాపులర్ అవుతున్నాయి. ఆయిల్ మీద డిపెండెన్స్ తగ్గించుకోవాలని సౌదీ అరేబియా కూడా ట్రై చేస్తుంది. అందుకే వారు విజన్ 2030 వంటి ప్లాన్లను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు పేదరికంలో ఉన్న ఈ ఎడారి ప్రాంతం ఆయిల్ తో రిచ్ ఎంపైర్ గా మారింది. కానీ ఇప్పుడు కొత్త ఛాలెంజెస్ ని ఫేస్ చేస్తుంది. సౌదీ అరేబియా హిస్టరీలోకి వెళ్తే ఇస్లాం రిలీజియన్ పుట్టక ముందు అక్కడ మతపరమైన పరిస్థితి చాలా డిఫరెంట్ గా ఉండేది. ఆ టైంలో అరేబియా పెనిన్సులాలో ఉన్న ప్రజలు ఎక్కువగా పాలిథిజం, బహుదేవతారాధనను ఫాలో అయ్యేవారు. అంటే వాళ్ళు అనేక దేవుళ్లను, దేవతలను పూజించేవారు. ప్రతి ట్రైబ్ కు ఒక స్పెషల్ గాడ్ ఉండేది. దాన్ని వాళ్ళు తమ ప్రొటెక్టర్ గా ఫీల్ అయ్యేవారు. ఈ ట్రైబ్స్ అన్నింటికి ఒక సెంట్రల్ ప్లేస్ ఉండేది. అదే మక్కాలోని కాబా. ఈ కాబాలో దాదాపు 360 విగ్రహాలను పెట్టారు. ఈ ఐడల్స్ లో హబల్ అల్లా, అల్ ఉజ్జా మరియు మన్నత్ వంటి దేవతలు ముఖ్యమైనవి. ఈ విగ్రహాలను పూజించడానికి వివిధ ట్రైబ్స్ ప్రజలు కాబాకు విజిట్ చేసేవారు. ఇలాంటి మతపరమైన ఎన్విరాన్మెంట్ లో ఇస్లాం రిలీజియన్ పుట్టింది. 570 సంవత్సరంలో మక్కా నగరం ఒక పెద్ద విప్లవానికి సిద్ధంగా ఉంది. ఆ టైంలో మక్కాను ఖురైష్ ట్రైబ్ రూల్ చేసేది. వాళ్ళు అనేక దేవతలను పూజించేవారు. వాళ్ళ మెయిన్ టెంపుల్ కాబానే. అక్కడ 360కి పైగా విగ్రహాలు ఉండేవి. అదే టైంలో ప్రాఫెట్ మహమ్మద్ మక్కాలో జన్మించారు. ప్రాఫెట్ మహమ్మద్ పెద్దయ్యాక ఆయన ఇస్లాం అనే ఏకేశ్వరోపాసనను కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు. ఆయన ప్రజలను విగ్రహారాధనను వదిలేసి ఒక్క అల్లాను మాత్రమే నమ్మాలని ఆదేశించారు. ఇది ఖురేష్ ట్రైబ్ కి ఆగ్రహం తెప్పించింది. ఎందుకంటే వాళ్ళ ఎకానమీ కాబాకు వచ్చే యాత్రికులపై డిపెండ్ అయి ఉండేది. ఈ స్ట్రగుల్లో ఇస్లాం చివరికి విన్ అయింది. అరేబియా ద్వీపకల్పం అంతటా ఈ రిలీజియన్ స్ప్రెడ్ అయింది. ప్రాఫెట్ మహమ్మద్ డెత్ తర్వాత ఇస్లామిక్ సొసైటీని లీడ్ చేయడానికి ఖలీఫాలు వచ్చారు. వీళ్ళు ప్రొఫెట్ కి దగ్గరి బంధువులు. మొదటి నలుగురు ఖలీఫాల తర్వాత అధికారంలోకి ఉమ్మయ్యద్ డైనెస్టీ వచ్చింది. ఆ తరువాత వాళ్ళను పడగొట్టి అబ్బాసిద్ డైనెస్టీ రూలింగ్ లోకి వచ్చింది. ఇలా టైంతో పాటు అనేక డైనెస్టీలు మారాయి. 16వ శతాబ్దంలో మక్కా మరియు మదీనా ఉన్న హిజాజ్ రీజియన్ మొత్తం ఒట్టోమన్ ఎంపైర్ కంట్రోల్లోకి వచ్చింది. ఆ విధంగా అరేబియా ద్వీపకల్పం ఒక ఇండిపెండెంట్ రీజన్ నుంచి ఒక పెద్ద ఎంపైర్ లో భాగమైంది. 1938వ సంవత్సరం అప్పటి వరకు సౌదీ అరేబియా ఒక చిన్న పూర్ డెజర్ట్ కింగ్డమ్ మాత్రమే. దాని ఎకానమీ యాత్రికులు మరియు ఒంటెల ట్రేడ్ పై ఆధారపడి ఉండేది. మోడర్న్ ఫెసిలిటీస్ ఏమీ లేవు. ఫ్యూచర్ పై ఎవరికీ ఆశ లేదు. ఆ టైంలో అమెరికాకు చెందిన కాలిఫోర్నియా స్టాండర్డ్ ఆయిల్ అనే కంపెనీకి సౌదీ అరేబియా తన ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ రైట్స్ ఇచ్చింది. 1933లో ఈ డీల్ జరిగినప్పుడు సౌదీ అరేబియాకు అందిన తొలి పేమెంట్ ఎంతో తెలుసా? కేవలం $30,000 మాత్రమే. అది కూడా గోల్డ్ కాయిన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ టైంలో గవర్నమెంట్ కు ఆఫీసర్ల శాలరీస్ ఇవ్వడానికి కూడా డబ్బు లేదు. ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ మొదలైంది. ఏళ్ల తరబడి హార్డ్ వర్క్ చేశారు. ఎన్నోసార్లు డిసప్పాయింట్మెంట్ ఎదురైంది. కానీ వారు హోప్ వదులుకోలేదు. చివరికి 1938వ సంవత్సరంలో ఒక మిరాకిల్ జరిగింది. డమ్మామ్ నెంబర్ 7 అనే ఆయిల్ వెల్లో కమర్షియల్ స్కేల్లో ఆయిల్ రిజర్వ్లు కనుగొనబడ్డాయి. ఈ ప్లేస్ ను ఇప్పుడు టెహ్రాన్ అని పిలుస్తున్నారు. ఈ డిస్కవరీ ప్రపంచ హిస్టరీలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికింది. సౌదీ అరేబియా తన తొలి ఆయిల్ ను ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆయిల్ ను ట్రాన్స్పోర్ట్ చేయడానికి పైప్ లైన్ కన్స్ట్రక్ట్ చేసే పని కూడా అదే టైంలో స్టార్ట్ అయింది. అప్పటికి ఈ డెజర్ట్ ల్యాండ్ కేవలం ఇసుక కాదు, ఒక గోల్డ్ మైన్ అని ప్రపంచానికి అర్థమైంది. ప్రపంచంలోని పవర్ఫుల్ కంట్రీస్ సౌదీ అరేబియా వైపు చూడడం మొదలెట్టాయి. 1950లో ఆయిల్ ఇన్కమ్ 50% షేర్ ను సౌదీ గవర్నమెంట్ కు ఇవ్వాలని అమెరికన్ కంపెనీతో ఒక హిస్టారికల్ డీల్ అయితే కుదిరింది. ఈ అగ్రిమెంట్ తర్వాత సౌదీ అరేబియా ప్రజల లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఈ ఆయిల్ కేవలం సౌదీ అరేబియా ఎకానమీని మాత్రమే కాకుండా మొత్తం వరల్డ్ ఎకానమీని రూల్ చేసే పవర్ గా మారింది. ఆయిల్ తో వచ్చిన ఇన్కమ్ తో సౌదీ అరేబియాలో కొన్ని అద్భుతాలు జరిగాయి. ఆ డబ్బుతో రియాద్, జెడ్డా, దహ్రాన్ వంటి సిటీలు వేగంగా మోడర్న్ సెంటర్స్ గా మారిపోయాయి. ఎడారి ప్రాంతంలో కాంక్రీట్ బిల్డింగ్లు, ఏసీ ఆఫీసులు, హై స్పీడ్ రోడ్లు వెలిశాయి. డబ్బు చేతికి వచ్చిన వెంటనే సౌదీ గవర్నమెంట్ ప్రజలకు ఫుడ్, డ్రింక్స్ పై సబ్సిడీలు ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఈ రీజన్స్ వల్ల సౌదీ పాపులేషన్ వేగంగా పెరగడం కూడా మొదలుపెట్టింది. 1960లో సుమారు 40 లక్షల మంది ఉన్న జనాభా 1980 నాటికి 90 లక్షలకు చేరుకుంది. ఒక్క జనరేషన్ లోనే ప్రజల లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ఎడారి టెంట్లలో నివసించిన వారు ఇప్పుడు ఏసీ అపార్ట్మెంట్స్ లోకి షిఫ్ట్ అయ్యారు. సౌదీ అరేబియా రాత్రికి రాత్రే డెవలప్డ్ కంట్రీగా మారింది. అయితే ఈ ఎకానమీకి ఒక పెద్ద డేంజర్ ఉంది. ఈ టైంలోనే సౌదీ ఎకానమీ 90% ఆయిల్ ఎక్స్పోర్ట్ పై ఆధారపడి ఉండేది. గవర్నమెంట్ రెవెన్యూలో 80% ఆయిల్ నుంచే వచ్చేది. డబ్బు చేతికొచ్చిన సౌదీ గవర్నమెంట్ తమ ప్రజలకి ఉద్యోగ అవకాశం గానీ పని చేయడానికి ఛాన్స్ గానీ ఇవ్వలేదు. దాని బదులుగా petroleum, current, water, health care మరియు ఎడ్యుకేషన్ వంటి వాటికి ప్రభుత్వం హ్యూజ్ సబ్సిడీలు ఇచ్చింది. ఇంకా మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ కోసం అలవెన్సెస్ కూడా ఇవ్వటం స్టార్ట్ చేసింది. అంటే మీరు ఒక సౌదీ పౌరుడైతే చాలు, మీరు ఎటువంటి హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేకుండానే అన్ని ఫెసిలిటీస్ ను ప్రభుత్వమే అందిస్తుంది. ఈ పాలసీ వల్ల దేశ పాపులేషన్ లో హార్డ్ వర్క్ చేయాలనే మెంటాలిటీ తగ్గిపోయింది. దాంతో సౌదీ గవర్నమెంట్ భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఫిలిప్పీన్ వంటి దేశాల నుండి లక్షలాది మంది మైగ్రెంట్ వర్కర్స్ ని పిలిపించుకుని పని చేయించుకుంది. Construction, cleaning, health care, engineering, airport services మరియు రెస్టారెంట్లు వంటి అన్ని సెక్టార్లలో ఫారెన్ వర్కర్స్ పనిచేయడం మొదలుపెట్టారు. ఈ రోజు సౌదీ అరేబియాలో పరిస్థితి ఎలా ఉందంటే ప్రైవేట్ సెక్టార్లో ఉన్న మొత్తం లేబర్ ఫోర్స్ లో 80% కంటే ఎక్కువ మంది ఫారినర్సే ఉన్నారు. మరోవైపు సౌదీ యూత్ లో 42% అన్ఎంప్లాయ్మెంటెడ్ గా ఉన్నారు. పాలస్తీనాలో కూడా ఇదే విధమైన అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది. అయితే రెండింటికి ఉన్న ఒకే ఒక డిఫరెన్స్ ఏంటంటే పాలస్తీనాలో జాబ్స్ లేవు, కానీ సౌదీ అరేబియాలో జాబ్స్ ఉన్నా సౌదీ ప్రజలు పని చేయడానికి ఇష్టపడరు. దీనికి రీజన్ ప్రభుత్వం అన్నింటినీ ఫ్రీగా ఇస్తున్నప్పుడు కష్టపడాల్సిన అవసరం ఏమిటి అని ప్రజలు భావించడమే. ఇలాంటి ట్రెండ్ ఏ దేశానికైనా ఒక టైం బాంబ్ లాంటిదని ప్రూవ్ అవుతుంది. ఈ బాంబు ఎప్పుడైనా పేలవచ్చు. కోవిడ్ లాక్డౌన్ తర్వాత ప్రపంచ వ్యాప్తంగా ఆయిల్ డిమాండ్ రోజుకు 8 మిలియన్ బ్యారెళ్లకు పడిపోయింది. దీంతో సౌదీ ఎకానమీ చాలా ప్రెషర్ కి గురైంది. బడ్జెట్ ని ఫిల్ చేయడానికి మనీని విత్డ్రా చేయటం, లోన్స్ తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఈ కారణంగా సౌదీపై అప్పు పెరుగుతూనే ఉంది. అయితే తమ ఎక్స్పెన్సెస్ ని తగ్గించుకున్నప్పటికీ, అనవసరమైన సబ్సిడీలపై లిమిట్స్ పెట్టినప్పటికీ ఇది షార్ట్ టర్మ్ లాస్ మాత్రమే అని, ఫ్యూచర్ లో ఆయిల్ డిమాండ్ పెరిగితే తమ లాసెస్ అన్ని కవర్ అయిపోవచ్చని సౌదీ భావించింది. అయితే 2015లో గ్లోబల్ షిఫ్ట్ మొదలైనప్పుడు సౌదీ అరేబియాకి రియాలిటీ అర్థమైపోయింది. ఫాసిల్ ఫ్యూయల్స్ నుంచి వచ్చిన రెన్యూవబుల్ ఎనర్జీ మరియు ఎలక్ట్రికల్ వెహికల్స్ వైపు ప్రపంచం మలుతుండటంతో ఆయిల్ ఇకపై ఫ్యూచర్ ఎనర్జీ కాదని 2015 ప్యారిస్ క్లైమేట్ అగ్రిమెంట్ ఒక బిగ్ ఇండికేషన్ ఇచ్చింది. సుమారు 200 దేశాలు గ్లోబల్ వార్మింగ్ ను 2 డిగ్రీల కంటే తక్కువగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేశాయి. ఈ టైంలో యూరప్, చైనా, యుఎస్ వంటి దేశాలు కార్బన్ ఎమిషన్స్ మరియు ఫాసిల్ ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గించడం స్టార్ట్ చేశాయి. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మరో పాయింట్ ఏంటంటే ఆయిల్ అనేది ఒక లిమిటెడ్ రీసోర్స్ మాత్రమే, అది ఎప్పుడైనా ఫినిష్ కావచ్చు. సౌదీ అరేబియాను ఎక్కువగా వెంటాడుతున్న ఫియర్ ఇదే. ఆయిల్ ఎకానమీ పతనం కారణంగా సౌదీ అరేబియా మళ్లీ ఎడారిగా మారక ముందే crown prince Mohammed bin Salman vision 2030 అనే ఒక లార్జ్ స్కేల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్లాన్ ను లాంచ్ చేశారు. ఈ ప్లాన్ యొక్క మెయిన్ ఐడియా చాలా సింపుల్. సౌదీ ఎకానమీని కేవలం ఆయిల్ ఎక్స్పోర్ట్ నుండి టూరిజం, టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫైనాన్స్ మరియు రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్స్ కు మార్చడం. అందుకోసం సౌదీ 2030 నాటికి సంవత్సరానికి 100 మిలియన్ల మంది టూరిస్టులను ఆకర్షించాలనే ఒక టార్గెట్ నైతే సెట్ చేసుకుంది. సౌదీ అరేబియా తన strict Wahhabism, rigid behaviour, religious policing మరియు ఓల్డ్ రూల్స్ ని మార్చుకుని తనను తాను ఓపెన్ గా, లిబరల్ గా మరియు మోడర్న్ గా మార్చుకోవాలి. గతంలో షరియా మీద నడిచే సౌదీ అరేబియా అక్కడ ప్రతిరోజు ఎవరికో ఒకరికి అత్యంత దారుణమైన మరణ శిక్షలు విధించేవారు. ఆ ఐడెంటిటీని ఇప్పుడు వదిలిపెట్టాలి, గ్లోబల్ మార్కెట్ ను ఆకర్షించాలి. అందుకే ఇప్పుడు సౌదీ అరేబియా వరల్డ్ కు ఒక కొత్త ఫేస్ ని చూపిస్తుంది.
10 ఏళ్ల క్రితం కలలో కూడా ఊహించని దృశ్యాలను ఇప్పుడు సౌదీ అరేబియాలో అక్కడ ప్రతిరోజు చూస్తున్నారు. రెగ్యులర్ గా కాన్సర్ట్లు మరియు మ్యూజిక్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి. Electronic dance, music, Hollywood artist మరియు అరబిక్ పాప్ షోలు ఫ్రీక్వెంట్ గా వస్తున్నాయి. ఇటీవల 40 లక్షల మందికి పైగా టూరిస్టులను ఆకర్షించే సౌండ్ స్టార్మ్ అనే ఒక మెగా మ్యూజిక్ ఫెస్టివల్ కూడా సౌదీ అరేబియా ఆర్గనైజ్ చేసింది. అందులో సౌదీ ఉమెన్ మరియు ఫారినర్స్ కూడా ఉన్నారు. గత నెలలో మక్కాకు కొద్ది దూరంలో జెన్నిఫర్ లోపెజ్ ఒక కాన్సర్ట్ ను పర్ఫామ్ చేసింది. అక్కడ లోకల్ అరబ్బులైతే అది తట్టుకోలేకపోయారు. ఇప్పుడు సౌదీ అరేబియాలో నైట్ లైఫ్ జోన్స్ ను కూడా డెవలప్ చేస్తున్నారు. అక్కడ లేట్ నైట్ పార్టీలు జరుగుతున్నాయి. 2026లో సౌదీ అరేబియా ఆల్కహాల్ పై కూడా బ్యాన్ లిఫ్ట్ చేయబోతుందని వార్తలు వస్తున్నాయి. దీనివల్ల మరిన్ని ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సౌదీ అరేబియాలో ప్రజలు కూడా వాళ్ళకి వీకెండ్స్ వస్తే దుబాయ్ లాంటి దేశాలకు వెళ్లి ఎంజాయ్ చేసి వచ్చేవారు. సౌదీ అరేబియాలో సంపాదించిన డబ్బు ఇతర దేశాలకు వెళ్ళిపోవటం ఇష్టం లేని ప్రస్తుత సౌదీ రాజు తమ దేశంలోనే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఈవెంట్లు అరేంజ్ చేస్తే తమ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోదని భావిస్తున్నాడు. సౌదీ అరేబియా ఇప్పుడు ఫీఫా వరల్డ్ కప్ కూడా హోస్ట్ చేయబోతుంది. వాస్తవానికి ఐపీఎల్లో 40 నుంచి 50 కోట్లు ఇన్వెస్ట్ చేసి కొన్ని ఐపీఎల్ మ్యాచ్లను సౌదీ హోస్ట్ చేయడానికి కూడా ఐపీఎల్తో మాట్లాడుతున్నారు. దీంతో పాటు దుబాయ్ స్టైల్ ఎంటర్టైన్మెంట్ డిస్ట్రిక్ట్స్ ను డెవలప్ చేస్తున్నారు. Cafes, fashions, events, filmy screening మరియు లైవ్ మ్యూజిక్ కు పర్మిషన్ ఉంది. అంటే షరియా ప్రకారం ఇస్లాంలో బ్యాన్ చేయబడిన ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ ఇప్పుడు అలౌ చేస్తున్నారు. నేడు సౌదీ అరేబియాలో స్విమ్ సూట్ ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి. ఈ రోజు మీరు సౌదీ అరేబియాలో చూస్తున్న ఈ మోడర్నైజేషన్ అంతా టూరిస్టులను మరియు ఫారెన్ ఇన్వెస్టర్లను సౌదీకి అట్రాక్ట్ చేయడానికి ఒక స్ట్రాటజీ మాత్రమే. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇస్లామిక్ దేశాలు సౌదీ అరేబియా కూడా హరాంగా భావించిన ఇజ్రాయెల్తో ఇప్పుడు సౌదీ అరేబియా ట్రేడ్ డీల్స్ ని సైన్ చేయబోతుంది. దీంతో పాటు పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లకు గతంలో ఇచ్చే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ మనీని ఇవ్వడం సౌదీ ఆపేసింది. ఇండియాతో తన క్లోజ్నెస్ ని పెంచుకోవడం స్టార్ట్ చేసింది. నేడు సౌదీ అరేబియా తన ఉనికిని కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున వ్యూహాలు చేయడం మొదలుపెట్టింది. బహుశా సౌదీ అరేబియా మళ్ళీ డెజర్ట్ గా మారకుండా కాపాడడానికి ఇదే లాస్ట్ ఆప్షన్. ఈ వీడియో గురించి మీకు అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.